రైట్, అదే మనం అన్ని నియోజకవర్గాలు కూడా చూస్తున్నాం. ఇప్పటికే చాలా మంది క్యూ కట్టేస్తున్నారు. అందులో ఎక్కువగా వృద్ధులు, పెద్దవాళ్ళని మనం గమనిస్తున్నాం. సో ఎందుకంటే ఎండ బారి నుంచి తట్టుకోవాలి, అండ్ తర్వాత క్యూ వల్ల వచ్చే ఇబ్బందులు కూడా ఉండవు కాబట్టి ఉదయమే వచ్చి ఓటేస్తే బాగుంటుందని ఇదో రకంగా అలా తీసుకోవచ్చు. అండ్ యువతకు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. ఉదయమే ఇంతమంది వచ్చి ఇంత పెద్దలు వచ్చి ఓటేస్తున్నారు, సో మనం కూడా వెళ్ళి ఓటేయాలంటూ వాళ్ళకు ఒక ప్రేరణ కూడా కలుగుతుంది. ఇలా ఆ వెంకయ్య నాయుడు కూడా ఇంతమంది వచ్చి ఇక ఓటేయడానికి రెడీగా ఉన్నారు. ఇంకో తొమ్మిది నిమిషాలు మాత్రమే టైం ఉంది. సో వారిని చూసి మరికొంతమంది ఇన్స్పైర్ అవ్వచ్చు. ఈయన ఈ వయసులో ఇలా వెళ్ళి ఫస్ట్ అవర్లో ఫస్ట్ ఓటేస్తున్నారు కాబట్టి మనము వేస్తామని చెప్పేసి. సో అందరూ అలర్ట్గా రెడీగానైతే ఉన్నారు. ఇక ఓటింగ్ వేయడం మాత్రం, బటన్ నొక్కడం మాత్రమే మిగిలింది.
ప్రస్తుతం స్క్రీన్ మీద కిషన్ రెడ్డి మనకు కనిపిస్తున్నారు. ఆయన ఆయన సతీమణి బర్కత్పురాలోని ఒక పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకోవడం కోసమని సిద్ధంగా ఉండి ఇన్ఫాక్ట్ ఎదురు చూస్తున్నారు. మరికొన్ని నిమిషాల్లోనే పోలింగ్ ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఆ ముందుగానే పోలింగ్ కేంద్రాలకి చేరుకుంటున్నారు నేతలు. ఎందుకంటే ఓటు వేయడం మనందరి ప్రాథమిక హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. ప్రతి ఓటు కీలకమే అని TV nine ఇప్పటికే క్యాంపెయిన్ కూడా నిర్వహించింది. ప్రతి ఒక్కరిని జాగృతం చేయడానికి తమ వంతుగా TV nine బాధ్యత నిర్వర్తించింది. అయితే ప్రస్తుతం ప్రముఖులు కూడా ఒక్కొక్కరు పోలింగ్ కేంద్రాల దగ్గరికి క్యూ కట్టడాన్ని మనం చూస్తూ ఉన్నాము. సాధారణంగా ప్రముఖులందరూ కూడా అభ్యర్థులు కావచ్చు లేదా సెలబ్రిటీలు కావచ్చు, వాళ్ళంతా కూడా ఫస్ట్ అవర్లోనే ఓటు హక్కుని వినియోగించుకోవడం మనం సాధారణంగా చూస్తూ ఉంటాము. ఈ క్రమంలోనే ఇటు వెంకయ్య నాయుడు అటు కిషన్ రెడ్డి కూడా వాళ్ళిద్దరూ కూడా పోలింగ్ కేంద్రం దగ్గరికి చేరుకుని ఇన్ఫాక్ట్ తమ టర్న్ కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు.
రైట్, ఇంకొక ఏడు నిమిషాలు మాత్రమే మిగిలింది. ఈ టైంలో TV nine మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తోంది, నా ఒక్క ఓటే కదా, వేయకపోతే ఏమవుతుందని ఉదాసీనంగా దయచేసి ఉండవద్దు. ఆ ఒక్క ఓటే ఎంతో మంది అభ్యర్థుల గెలుపు ఓటమి అవకాశాలు మార్చేసింది, తద్వారా రాజకీయ భవిష్యత్తును కూడా మార్చేసింది. దాని తర్వాత మీరు వేసే ఆ ఒక్క ఓటు ఆ నాయకుడి భవిత సంగతి పక్కన పెడితే మన రాష్ట్ర, మన నియోజకవర్గ భవితవ్యాన్ని కూడా మార్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఓటు వేయకపోతే ఒక మంచి భవిష్యత్తును కోల్పోతున్నట్లే అని మనం అనుకోవాలి. సో ఓటు వేయండి, కదలండి, ఆలోచించండి. ఇట్లాంటి సెలబ్రిటీల్ని, అభ్యర్థుల్ని, నాయకుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోండి.